మన పురాణాల్లో విమానాల గురించి వినగానే ఆశ్చర్యం కలుగుతుంది కదా! ఒకప్పుడు ఉక్కు కూడా లేని కాలంలో మన పెద్దవాళ్ళు ఇలా ఎక్కడ నుంచి ఊహించారు? వీటి వెనుక ఏమైనా నిజం ఉందా? ఒకసారి చూద్దాం. ముందుగా రామాయణం చూస్తే రావణుడు సీతమ్మను తీసుకెళ్లిన తర్వాత రాముడు పుష్పక విమానంలో తిరిగి అయోధ్యకు వచ్చాడని వాల్మీకి చెప్పారు. ఈ పుష్పక విమానం కేవలం ఒక రథం కాదు. ఇది ఎక్కడ కావాలంటే అక్కడికి ఎగిరిపోవచ్చు. ఇంధనం లేకుండా మంత్రశక్తితో నడుస్తుంది. అది పువ్వులా శబ్దం లేకుండా గగనంలో తేలాడుతుందంటారు. మహాభారతంలో కూడా విమానాల సంగతి ఉంది. అర్జునుడు దేవతల దగ్గర ఆయుధాలు నేర్చుకున్నప్పుడు ఆకాశంలో దివ్యాస్త్రాలు ప్రయోగించాడు. వాయువాస్త్రం, ఆగ్నేయాస్త్రం, నారాయణాస్త్రం ఇవన్నీ లక్ష్యాన్ని తారసపడే వరకు వెళ్ళేవి అని చెప్పబడింది. కొందరంటే ఇవి మోడర్న్ మిసిల్స్ లాంటివే అంటారు. అశ్వత్థామ బ్రహ్మాస్త్రం వాడినప్పుడు భూమి తల్లడిల్లింది, వాతావరణం వేడెక్కింది. ఇది అణుబాంబు లాంటి ప్రభావమా అని కూడా ఆలోచిస్తారు. ఇంకా ఒక ఆశ్చర్యం, ఋషి భరద్వాజుడు రాసిన వైమానిక శాస్త్రం అనే పుస్తకం. దీన్ని 20వ శతాబ్దంలో కనుగొన్నారు. దీంట్లో 32 రకాల విమాన రూపాలు ఉన్నాయి. ఏ ఎత్తులో ఎగరాలి, ఎలా నడిపితే సురక్షితం, శబ్దం లేకుండా ఎలా ప్రయాణించాలి, మనసుతో ఎలా నియంత్రించాలి, ఇలా రాసి ఉంచారు. ఇది చదివితే ఈ రోజు ఒక సైన్స్ ఇంజనీర్ ఆశ్చర్యపోవాల్సిందే. ఇప్పుడు మనం ఆలోచించాలి, వీటిలో ఎంత నిజం, ఎంత ఊహ. అది ఈ రోజు ప్రూవ్ చేయలేము. కానీ ఒక ఋషులు ఆలోచించిందే గొప్పది. వాళ్ళు తత్వం చెప్పారు, మార్గం చూపారు. విమానాలు నిజంగా ఉన్నాయా లేక ఊహ? అది పక్కన పెట్టి ఒకటి గుర్తుంచుకోవాలి. పుష్పక విమానం ఒక కల కాదు, ఒక ఊహ కాదు. మన పెద్దవాళ్ళు భవిష్యత్తును ఊహించి మనకు చూపించిన దారి. ఇది పూర్తిగా అర్థం చేసుకోకపోవచ్చు, కానీ అర్థం చేసుకునే ప్రయత్నం మనది. మన పురాణాలను ప్రశ్నించాలి, కానీ గౌరవంతో చూడాలి. ఋషులు జ్ఞానాన్ని గౌరవిద్దాం. మీకు ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేసి Vedarthi ఛానల్ని Subscribe చేసుకోండి.